Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక చెంచులమ్మ దగ్గరికి వెళ్ళి అవని తనకు కల వస్తుంది కదా, ఒక్కసారిగా భయపడిపోయి చెంచులమ్మ బయటే ఉండటంతో ఏంటండి మీరు ఇంకా నిద్రపోలేదా అని అనగానే, కొత్త ప్రదేశం కదా నిద్రపడడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి అనగానే, చూడండి ఆ దీపం ఆరిపోవటం ఇదంతా కూడా ఎవరు చేశారన్నదంతా పక్కన పెట్టేసిండి, మా అత్తయ్య గారితో ఎటువంటి నిజం చెప్పొద్దండి అని అనగానే, అంటే ఆ దీపాన్ని ఎవరు ఆర్పారో నీకు బాగా తెలుసనమాట అని అనగానే, తెలుసు కానీ అవన్నీ వద్దండి అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఎందుకని చెప్పేసి అవని, నీ తోటి కొడలైన పల్లవిని అలా వెనకేసుకొని వస్తున్నావు, నీకో విషయం తెలుసా, నీ మీద అనుమానంతో మా పెద్ద కొడలు ఇలా చేస్తుంది, నువ్వు వచ్చి బుద్ధి చెప్పు అని నన్ను రప్పించింది మీ అత్తయ్య, అది కూడా నీ మీద ఉన్న అనుమానంతో. కానీ నువ్వేమో ఇవన్నిటికీ కారణమైన నీ తోటి కోడల్ని వెనకేసుకొని వస్తున్నావు, నీ అత్తయ్య దృష్టిలో నువ్వు చాలా చెడ్డదానివైపోతున్నావు, పెద్ద మోసగత్తివైపోతున్నావు. అయినప్పటికీ కూడా ఎందుకని చెప్పేసి అలా వెనకేసుకొని వస్తున్నావు అని అనగానే, ఇప్పుడు చూడండి తను ఉట్టి మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్. ఇటువంటి టైంలో తన మీద కోపంతో ఏదో ఒకటి చేసి ఇంటి నుంచి గెంటేస్తే పుట్టబోయే బిడ్డ మీద పాపం నా చిన్న మరిది కన్నయ్య ఎన్నో హోప్స్ పెట్టుకున్నాడు. మావయ్య గారికి 2 సార్లు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. ఈసారి గనక ఇటువంటి నిజాలు తెలిసి తను మోసం చేస్తుందని తెలిస్తే ఈసారి సీరియస్ కండిషన్ అవుతుంది. ఇక అత్తయ్య ఆరోగ్యం కూడా అంతంత మాత్రానే. ఇవన్నీ చెప్పి ఎంతోమందికి ఇబ్బంది పెట్టేకుండా మెల్లమెల్లగా పల్లవిని నేనే మార్చుకుంటాను చెంచులమ్మ గారు, ఈ నిజం ఎవరికీ చెప్పనని నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి మాట అయితే తీసుకుంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే చెంచులమ్మ పూజలో ఏదో తప్పు జరిగింది, ఇక నేను వెళ్ళొస్తాను, మళ్ళీ కలుస్తాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకో పార్వతి, నీ పెద్ద కొడలు అవనిని ఎప్పుడూ తప్పు పట్టద్దు, తను ఏం చేసినా ఈ ఇంటి మంచి గురించే చేస్తుందన్నది మాత్రం గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి ఇక అందరికీ కూడా బొట్టు పెట్టి ఆశీర్వదించేసేసి చెంచులమ్మ అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక పార్వతి తన అత్తయ్యని తీసుకుని గుడికైతే వెళ్తుంది. నా పెద్ద కొడలు చాలా తెలివైంది, చెంచులమ్మ మనసు కూడా గెలిచేసేసి అనుమానం రాకుండా చూసుకుంది. కానీ నా భర్తను ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా చల్లగా కాపాడు స్వామి అని చెప్పేసి గుడికి వెళ్ళి నమస్కరించుకుని పూజ చేసుకుని రిటర్న్ వస్తూ ఉంటారు. ఒక్కసారిగా శ్రీకర్ శ్రీయ అయితే గుడి దగ్గర కార్ పార్కింగ్ చేసుకుంటారు. ఏంటి శ్రీకర్ సడన్గా నన్ను గుడి దగ్గరికి తీసుకొని వచ్చావు అని అనగానే, ఏమో తెలీదు, ఇక టెంపుల్కి వచ్చేస్తేనైనా మనసు ప్రశాంతంగా ఉంటుందనిపించింది, అందుకనే వచ్చేసాను అని అనగానే, నిజం చెప్పు, మీ నాన్నగారికి మళ్ళీ ఇంకెప్పుడు కూడా హార్ట్ అటాక్ రాకూడదని ఇటువంటి వాటి గురించే కదా అని అనగానే, అవును మా నాన్న గురించే, దేవుడికి నమస్కారం పెట్టుకుందామని వచ్చాను అని చెప్పేసేసి ఇద్దరు అలా వెళ్తూ ఉంటారు. శ్రీకర్ గురించి బాధపడుతూ తన కొడుకుని చూడలేదనే బాధతోనే గుడిలో దేవుడికి మొక్కుకొని కిందకి దిగుతూ వస్తున్న పార్వతి అప్పుడే గుడిలోకి వస్తున్న తన కొడుకుని చూసి షాక్ అయిపోతుంది. మరో పక్క శ్రీకర్ కూడా చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అమ్మా అమ్మా అని చెప్పేసేసి పరుగు పరుగున వెళ్తూ ఉంటే నాన్న శ్రీకర్ శ్రియా అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్య కూడా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కొడుకు ఒక్కసారిగా వాళ్ళ అమ్మని హక్ చేసుకుంటూ ఉండంగా సడన్గా దూరం అయిపోతాడు. ఏంటి నాన్న శ్రీకర్, ఈ అమ్మని చూసి ఇంతకాలం అయిపోయిన తర్వాత కూడా దగ్గరగా వచ్చి అలా దూరంగా వెళ్ళిపోయి నాకు బాధను కల్పిస్తున్నావు అని అనగానే, అమ్మా ఏమీ లేదమ్మా, అది నేను నిన్ను కలిసి నిన్ను ఇలా మాట్లాడానంటే నాన్నగారు కోప్పడతారు. నాన్నగారు హెల్త్ బాగోలేదని నాకు తెలిసింది. నాన్నగారు హెల్త్ బాగుండటం కోసమే ఇప్పుడు గుడికి వచ్చాను, నిన్ను కలిశాను, నీతో మాట్లాడానని తెలిస్తే అక్కడ నాన్నగారికి ఇండైరెక్ట్గా కూడా నేను చెడును కలిగించకూడదు, అందుకనేనమ్మా నీతో దూరంగా ఉన్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక ఆ మాటలకు వాళ్ళ నాన్నమ్మ కూడా బాధపడిపోతూ ఉంటుంది. మీ నాన్న మనసు మార్చాలని ఆ దేవుడికి మొక్కుకోవడం తప్ప మనం ఏం చేయగలంరా చెప్పు. నిన్ను కూడా ఆ ఇంట్లో చూడాలని, మీ ఇద్దరూ ఆ ఇంట్లో కలిసిమెలిసి ఉండాలని ఎప్పటి నుంచో మీ అమ్మ ప్రతిరోజు దేవుణ్ణి వేడుకుంటుంది. ప్రతిరోజు మీ నాన్నని అడుగుతుంది. కానీ మీ నాన్న మనసు మారటం లేదు. ఇకనైనా మీ నాన్న మనసు మారి మీరు కూడా ఆ ఇంటికి రావాలని మేము కోరుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే, నన్ను ఆశీర్వదించండి బామ్మగారు, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పేసేసి శ్రీయ కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. మావయ్య గారికి క్షేమంగా ఉంటే 108 ప్రదక్షిణాలు చేస్తామని ఇద్దరం మొక్కుకున్నాం, అందుకనే మొక్కు తీర్చుకుందామని వచ్చాం, మీరు వెళ్ళండి, మేము మొక్కు తీర్చుకొని వెళ్తాం అని చెప్పేసి అనగానే, నాన్న శ్రీకర్ జాగ్రత్తరా అని అనగానే, ఏం చేస్తామా, ఒక ఊర్లో ఉండి నాన్నకు హెల్త్ బాగోలేదన్నా కూడా నాన్నని చూడాలని, నాన్నని కలవాలని, నీతో మాట్లాడాలని, అన్నయ్యతో తమ్ముడితో కలిసిమెలిసి ఉండాలని నాకు అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం అని అనగానే, ఇవన్నీ కూడా దేవుడు వింటాడ్రా, తప్పకుండా నీకు కూడా మంచి రోజులు వస్తాయి అని చెప్పేసేసి అంటూ ఉంటే, అమ్మా లేట్ అయినా మళ్ళీ అక్కడ నాన్నగారికి అనుమానం వస్తే మళ్ళీ ఆయనకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, మీరు వెళ్ళండమ్మా, బయలుదేరండి అని అనగానే, ఏం పర్వాలేదు, మీరు కూడా ప్రదక్షిణాలు చేయండి, మేమిద్దరం ఇక్కడే కూర్చుంటాం, పంతులు గారు ఎలాగో నా కొడుకు కోడలు వచ్చారు, వాళ్ళ పేరు మీద కూడా పూజలు చేయించండి అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ పూజలు చేసుకుంటూ ప్రదక్షిణాలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క అక్కడ అవని, ఉదయాన్నే అత్తయ్య గుడికి వెళ్ళింది, కానీ నాకు చెప్పలేదు. ఒకప్పుడు నిన్ను లేకుండా గుడికి వెళ్ళని అత్తయ్య ఈరోజు కనీసం ఏదన్నది కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు అని కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళేసరికి బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసరికి ఈరోజు బ్రేక్ఫాస్టు ఇది కాదు వదిన, అమ్మ రాత్రి ఇదంతా ప్రిపరేషన్ చేసింది, ఈరోజు అందరికీ కూడా పెసరట్లు వేయమని చెప్పేసి వెళ్ళింది అని చెప్పేసి అనగానే, అవునా, అదేంటి నాకు అత్తయ్య చెప్పలేదే అని చెప్పేసి అనగానే ఆరాధ్య చిట్టి తల్లి గుడ్ మార్నింగ్ అని చెప్పే నానమ్మ ఈ మధ్య సరిగ్గా చెప్పటం లేదమ్మా, జడ కూడా ఒక్కోసారి నానమ్మే వేస్తుంది, స్కూల్కి రెడీ చేస్తుంది ఒక్కోసారి, కానీ నానమ్మ నన్ను జడ వేయలేదు, గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అని కూడా చెప్పలేదు అని చెప్పేసి అనగానే, నానమ్మ ఏదో బిజీలా ఉండుంటుందమ్మా, నేను రెడీ చేస్తాను రా అని చెప్పేసి ఇక స్కూల్కి రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లు అవి రెడీ చేసేసి బాధతోటి గదిలోకైతే వచ్చేస్తుంది. నేను లేకుండా గుడికి వెళ్ళని అత్తయ్య ఇప్పుడు నన్ను వదిలేసి గుడికి వెళ్తున్నారు. గాజుల విషయంలో నేను చేసింది తప్పే, అనాథాశ్రమానికి గాజులు ఇచ్చాను, కానీ ఎన్నోసార్లు క్షమాపణ కోరాను. అత్తయ్య ఇప్పటికీ నన్ను క్షమించటం లేదు, కోడలుగా అస్సలు నన్ను గుర్తించటం లేదు. కాఫీ కావాలన్నా తనే పెట్టుకుంటుంది, బ్రేక్ఫాస్ట్ మెనూ కూడా తనే చూసుకుంటుంది అని చెప్పేసేసి అవని దుఃఖాన్ని ఆపుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఆఫీస్కి రెడీ అయిపోతూ బయలుదేరుతున్న అక్షయ్, ఎందుకని చెప్పేసి ఏడుస్తున్నావు, ఏమైంది అని అనగానే, అత్తయ్య గారు ఈ మధ్యలో ఏం నన్ను పట్టించుకోవటం లేదండి, బాధ్యతలు కూడా నాకేమీ అప్పచెప్పటం లేదు, అత్తయ్య గారు మునుపటిలా నాతో మాట్లాడటం లేదండి అని అనగానే, చూడు ఇప్పుడు నువ్వు మా అమ్మ నీతో మాట్లాడటం లేదని చెప్పినట్టు నాకు అనిపించటం లేదు, మా అమ్మ మీద ఒకటికి రెండు చాడీలు చెబుతున్నట్టు కనిపిస్తుంది, ఎప్పుడు మారుతావో ఏంటో అని చెప్పేసేసి అక్షయ్ అవని కన్నీళ్ళను అర్థం చేసుకోకుండా వెళ్ళిపోతాడు. అన్నయ్య అన్నయ్య ఏంటి, నేను నాన్నకి చెప్పేశాను ఆఫీస్కి వాళ్ళ రాను అని చెప్పేసి అని వాళ్ళ అన్నయ్యకి చెప్దామనుకునే లోపల పైన అవనీతో అలా అరుచుకుంటూ కిందకు వచ్చేయడంతో మన కమల్ని కూడా పట్టించుకోడు. ఇదేంటిది, అన్నయ్యని పిలుస్తుంటుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు, పైన ఏం జరిగింది అని చెప్పేసి గబాగబా గదిలోకి వెళ్ళేసరికి ఇక అవని ఏడుస్తూ కనిపిస్తుంది. వదినా ఏంటా కన్నీళ్ళు, ఎందుకు ఏడుస్తున్నావు అని అనగానే, ఈ మధ్య ఏమైందో కన్నయ్య, అత్తయ్య ఇంతవరకులా నాతో ఉండటం లేదు అని చెప్పేసి కన్నీళ్లు పెడుతూ చెప్తుండటంతో, అంటే మా అమ్మకి నీకు మధ్యలో ఈ ఇంట్లో ఎవరో గొడవలు పెడుతున్నారు, చెప్తాను వాళ్ళ సంగతి, నాన్న పల్లవి ప్రగతి అందరూ కంది రండి కిందకి రండి అని గట్టి గట్టిగా అరుస్తుండటంతో అందరూ కిందకైతే వచ్చేస్తారు. అలా అందరూ కిందకి వచ్చేసిన తర్వాత అబ్బబ్బబ్బా ఏమైందిరా అని చెప్పేసి అంటూ ఉంటే, నా వదినకి ఉన్ను మా అమ్మకి మధ్యలో ఎవరో గొడవలు పడుతున్నారు, వాళ్ళిద్దరినీ సరిగ్గా మాట్లాడనీయకుండా చేస్తున్నారు, అలా చేస్తున్నారంటే ఈ ఇంట్లో వాళ్ళు ఎక్కడో ఎవరో ఒకరు పుల్లలు వేస్తున్నారు, మా వదిన జోలికి వస్తే ఎవరి సంగతైనా ఊరుకోను, ఎవరికైనా తాట తీస్తాను గుర్తు పెట్టుకోండి అని చెప్పేసేసి అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇలా అందరికీ వార్నింగ్ ఇస్తున్నప్పుడు ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయిపోతుంది. కన్నయ్య వదిలేసే కన్నయ్య అని అనగానే, లేదు మా అమ్మంతలో మా అమ్మ వదిన మీద కోపం పడదు, కోపం వచ్చేటట్టు ఎవరో ప్రేరేపిస్తున్నారు, వాళ్ళ సంగతి తెలిస్తే మాత్రం భార్యని చెల్లని ఎవరిని చూడను అని అనగానే, హలో అన్నయ్య, అమ్మ వదినతో మాట్లాడకపోవటం నువ్వెలా ఫీల్ అవుతున్నావో మేము కూడా అంతకంటే ఎక్కువగానే ఫీల్ అవుతున్నావు, ఏంటి మా మీదకి వస్తున్నావు, ఎందుకైనా మంచిది నువ్వే అమ్మని అమ్మ దగ్గర వదిన్ని బ్యాట్ చేస్తున్నావేమో అని చెప్పేసేసి ప్రణతి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు వాళ్ళ నాన్న అంటూ ఉంటారు, ఒరేయ్ కమల్, మీ అమ్మేమి చిన్న పిల్ల కదరా, వాళ్ళు వీళ్ళు మాటలు మాట్లాడి వినిపించి అవని మీద కోపం పడటానికి మీ అమ్మ మనసు మారుతుంది, నువ్వేమీ బాధపడద్దు అని అనగానే, లేదు నాన్న, ఈ ఆడోళ్ళు ఒక్కొక్కసారి ఎంత తెలివైన వాళ్ళైనా సరే పక్కన వాళ్ళ మాటలు వినేసేసి అడ్డంగా బుక్ అయిపోతారు, బుట్టలో పడిపోతారు అని చెప్పేసి అనగానే, ఇటువంటి విషయాల్లో నీకు బాగానే తెలివితేటలు ఉన్నాయిరా, ఆఫీస్ ఫైల్ తీసుకుని రారా అంటే అందుట్లో మాత్రం నీ తెలివిని ప్రదర్శించో, వెళ్ళు, నీ తెలివిని ఆఫీస్ వర్క్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయిపో అని అనగానే సరే అని చెప్పేసి వెళ్ళిపోతారు. అమ్మ అవని, అవన్నీ పట్టించుకోద్దమ్మా, వెళ్ళి కన్నీళ్ళు తుడుచుకో అని అనగానే, అలాగే మావయ్య గారు మీరు కూర్చోండి, కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పేసేసి అవని కిచెన్లోకి అయితే వెళ్తుంది. ఈ లోపల శ్రేయా శ్రీకర్కి బాయ్ చెప్పేసేసి ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత, ఏంటి పార్వతి, దర్శనం బాగా జరిగిందా, ఏంటి గుళ్ళో భక్తులు చాలామంది ఉన్నారా ఏంటి, ఆలస్యమైంది అని చెప్పేసేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ ఆ మాటలన్నిటికీ సమాధానం చెప్పకోకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ పార్వతి గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే, అమ్మ గుడికి వెళ్ళొచ్చిన పార్వతి కళ్ళమట కన్నీళ్లు కనిపిస్తున్నాయి, ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అనగానే, ఏం జరిగిందంటే ఏం చెప్పమంటావురా, ఏ తల్లైనా తన కడుపున పుట్టిన పిల్లలందరూ కూడా తన కళ్ళెదురుగా సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. నువ్వేమో ఇక మన శ్రీకర్ని ఇంటి నుంచి పంపించేశావు. ఇక వాడు ఎలా బతుకుతున్నాడో, ఏం చేస్తున్నాడో, ఒంటరిగా ఎంత బాధపడుతున్నాడో అని కన్నతల్లి గుండెకు బాధ అనిపిస్తుంది కదరా. ఆ బాధలోనే అలా ఉంది. గుడి దగ్గర వాడు కనిపించాడురా, కాకపోతే మాట్లాడలేదు. ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు మళ్ళీ మాట్లాడితే నువ్వు ఎక్కడ ఆరోగ్యం పాడు చేసుకొని కొడుకుతో ఎందుకు మాట్లాడావు అంటావని చెప్పేసేసి నేను దగ్గరగా ఉన్నా మాట్లాడలేకపోతున్నాను, నాతో మాట్లాడావంటే నాన్న మీ మీద కూడా అరుస్తాడని చెప్పేసి కనీసం వాడు తల్లిని ఎలా ఉన్నావమ్మా అని కూడా పట్టించుకోకుండా మళ్ళీ నువ్వు ఎక్కడ కోపం తెచ్చుకుంటావో, ఎక్కడ మళ్ళీ నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావని వాడు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడ్రా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఆ మాటల్లో బాధపడుతూ అవన్నీ నా దగ్గర చెప్పొద్దు అన్నట్టుగా తన తల్లి మాటను కూడా లెక్క చేయంగానే నువ్వు మారవురా, నువ్వు మారవు అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ కూడా అమ్మమ్మ గారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మావయ్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసి అనగానే, ఆగమ్మ అవని, ఎందుకని చెప్పేసేసి ఏదో మాట్లాడాలి అనుకుంటున్నావు, కానీ నా ముఖం చూసి మళ్ళీ వద్దని వెళ్ళిపోతున్నావు, ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేను అనుకుంటున్నావా అని అనగానే, అంటే మావయ్య గారు అది మామూలుగా అయితే శ్రీకర్ గురించి మాట్లాడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఆ టాపిక్ తీసుకొని వస్తే మీరు ఇంట్లో గొడవ చేస్తున్నారు, అందుకోసమే మాట్లాడాలని ఉన్నప్పటికీ కూడా ఏమీ మాట్లాడలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది అవని. ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే, మావయ్య గారు ఈ వయసులో అత్తయ్య గారికి కన్నీళ్లు తెప్పించటం కరెక్టా చెప్పండి? ఒక్క నిమిషం ఆగండి. మీకు ఎంతో ఇష్టం అక్షయ్, కానీ ఆయన ఒకరోజు ఊరు వెళ్తేనే ఎలా ఉన్నావు ఏంటి, అక్కడ ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయా అని అడుగుతారు. అలాంటి శ్రీకర్ కూడా మీ కొడుకే కదా. అలాంటప్పుడు శ్రీకర్కి ఇన్ని రోజులు బయట ఉన్నప్పుడు అత్తయ్య గారి మనసు ఎంత గాయపడుతుంది. కన్న తల్లి బిడ్డల సంతోషం కోరుకుంటుంది. ఎంత కాదనుకున్నా శ్రీకర్ మన ఇంటి వారసుడు. శ్రీకర్ని అలా వదిలిపెట్టడం కరెక్ట్ కాదు. మీకు చెప్పే అంత దాన్ని కాదు, అన్నీ మీకు తెలుసు అని చెప్పేసేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. నా పెద్ద కొడుకైన అక్షయ్కి మొదటి భార్య కొడుకు కాబట్టి 50% వాటా అయితే రాసేశాను. మరో పక్క నేను పిల్లల్ని సరిగ్గా చూడటం లేదా, అక్షయ్ని సరిగ్గా చూడటం లేదన్నట్టుగా ఆస్తి విషయంలో ఈ రకంగా ప్రవర్తిస్తుంది పార్వతి. ఆస్తి విషయంలోనే అవనిని కూడా దూరం పెడుతుంది. కానీ ఇప్పుడు అవని అందరినీ ఒకటి చేయాలి అనుకుంటుంది. నిజంగానే అవని చెప్పింది కాబట్టి శ్రేయా శ్రీకర్ని ఇంటికి తీసుకొని వచ్చి పార్వతి మైండ్ని మార్చాలి. పార్వతి సంతోషం కోసం, పార్వతి అవనిని తప్పుగా అపార్థం చేసుకోకుండా ఉండటం కోసం నేను శ్రీకర్ని తీసుకొని వస్తాను అని చెప్పేసేసి మన రాజేంద్ర ప్రసాద్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇలా రాజేంద్ర ప్రసాద్ అనుకోగానే తన పెద్ద కొడలకి విషయం అయితే చెప్తాడు. తన పెద్ద కొడలకి విషయం చెప్పంగానే thank you so much మావయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే ఇల్లంతా హడావడి, డెకరేషన్ అయిపోతుంది. ఇంట్లో పనులన్నీ కూడా వేగంగా వేగంగా జరుగుతూ ఉంటాయి. అయితే వాళ్ళ అత్తయ్య ఉదయాన్నే లేచి ఇంట్లోకి చూడంగానే, ఏంటండి ఏర్పాట్లు, ఈరోజు ఇంట్లో ఎవరిది పుట్టినరోజు పెళ్లి రోజు లేదే, ప్రత్యేకంగా ఇంట్లో ఈ హోమము పూజ జరిపించుకోవటం లేదే, ఏంటి హడావడి అని అనగానే, కాసేపు అయితే నీకే తెలుస్తుంది కదా పార్వతి, తినే ముందు రుచి చూడడం ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ అవని అవని పాయసం రెడీ అయిపోయిందా అని అనగానే, ఎప్పుడో చేసేసాను మావయ్య గారు, మధ్యాహ్నానికి వండే వంటలు కూడా ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను అని అనగానే, మరి గుత్తి వంకాయ కూర చేసావా అమ్మా అని అనగానే, ఆ మావయ్య గారు ఆల్రెడీ మసాలా పెట్టి కూర రెడీ చేస్తున్నాను మావయ్య గారు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. ఇక అందరూ ఇలా హడావిడిగా ఉంటూ ఉంటే గుత్తి వంకాయ పాయసమా ఇవన్నీ కూడా శ్రీకర్కి ఇష్టం కదా అని చెప్పేసేసి అనగానే, అవునోయ్ నీ కొడుకు శ్రీకర్కి ఇష్టమైనవే అని అనగానే ఇక ఒక్కసారిగా పార్వతి ఆనందానికి అవలు ఉండవు. పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీకర్ బావకి ఇష్టమైనవన్నీ చేపిస్తున్నారంటే కొంపతీసి బావని ఇంటికి ఏమైనా రప్పిస్తున్నారా ఏంటి అని పల్లవి షాక్ అయిపోతూ ఉండంగా, అవునమ్మా నువ్వు చెప్పావు, అంతేకాకుండా అవని చెప్పింది అత్తయ్య గారు ఆనందంగా ఉండాలి, ఈ వయసులో అత్తయ్య గారికి మీరు ఎన్ని ఇచ్చినా ఎన్ని ఆస్తులు ఇచ్చినా కన్న కొడుకు ప్రేమ దగ్గరగా ఉండటమే కావాలి మావయ్య గారు అత్తయ్య గారికి అని చెప్పేసి చెప్పింది. ఈరోజు నేను శ్రీయాని శ్రీకర్ని ఇంటికి రమ్మని చెప్పేసి ఆహ్వానించాను. ఒకరోజు రెండు రోజులు కాదు, పూర్తిగా మనతో ఉండటానికి అవని చెప్పింది కాబట్టి నాకు కూడా అత్తయ్య మనసులో ఎంత బాధ ఉందో అత్తయ్య మావయ్య గారు అని చెప్పింది కాబట్టి నీ బాధ నేను అర్థం చేసుకోగలిగాను, అందుకోసమే ఈ ఏర్పాట్లు అని అనగానే, అవునా అండి, ఇన్నాళ్ళకు మీరు మారారు, నాకు అది చాలు అని చెప్పేసి అనగానే ఈ లోపల శ్రేయా శ్రీకర్కి ఇష్టమైనవన్నీ రెడీ చేసి రెడీగా ఉండటంతో అవనిలో ఉన్న చలాకీతనం చూస్తుంది. అవనిలో ఉన్న చలాకీతనం చూసి ఇక వాళ్ళ అత్తయ్య ఇంతకాలం అపార్థం చేసుకుంది కదా, కానీ అవనిలో ఉన్న చలాకీతనం చూసి ఈ రోజు కొంచెం మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పల్లవి, దేవుడా, ఒక్కగానొక్క ఈ అవనిని ఇంటి నుంచి గెంటేద్దాం అనుకున్నాను, ఇప్పుడు ఈ శ్రేయా శ్రీకర్ కూడా వస్తారు, ఇక నా పుట్టబోయే బిడ్డకే వారసుడిగా ఆస్తి దక్కించుకుందాం అనుకుంటే మధ్యలో వీళ్ళేంటి, ఈ రోజు నుంచి ఇంకా ఇంకా సమస్యలు పెరిగేటట్టే ఉన్నాయే అని చెప్పేసి పల్లవి కంగారు పడిపోతూ ఉంటుంది. శ్రేయా శ్రీకర్ ఇంటికైతే వస్తారు. అవని హారతి ఇచ్చి మరీ దిష్టి తీసి కుడికాలు లోపల పెట్టి రండి అని చెప్పేసి ఇద్దరిని లోపలికైతే రమ్మిస్తుంది. ఇక వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు శ్రేయా శ్రీకర్. అక్క, నీ ఆశీర్వాదం కూడా నాకు కావాలక్క, నీ మంచితనం మూలానే నాకు ఈరోజు సంతోషంగా ఉన్నాను, శ్రీకర్ నాకు దక్కాడు, నీ బ్లెస్సింగ్స్ నాకు కావాలక్క అని అనగానే పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని చెప్పేసి అవని ఆశీర్వదిస్తుంది. పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయితే ఎంతో కాలమైంది, అందరం కూడా కలిసి హ్యాపీగా భోజనం చేయాలి అని చెప్పేసి ఈ రకంగా అందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉండటంతో ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది కన్నయ్య. ఈ ఇంట్లో ఇంతకాలం ఏదో నలతిలాగా అనిపించేది, ఇలా ముగ్గురు అన్నదమ్ముళ్ళు పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటుంటుంటే నాకు భోజనం చేయకోకుండానే కడుపు నిండిపోయినంత ఆనందం అనిపిస్తుంది. మీరు ఎప్పుడూ కూడా ఇలానే త్రిమూర్తుల్లాగా కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు చూడండి అత్తయ్య గారి కళ్ళల్లో ఎంత ఆనందాన్ని చూస్తున్నామో, ఎంత సంతోషాన్ని చూస్తున్నామో అని చెప్పేసి అవని అంటుంది. ఒక్కసారిగా వాళ్ళ అత్తయ్య పార్వతి చెంచులమ్మ మాటలు గుర్తుకు తెచ్చుకుంటుంది. నీ పెద్ద కొడల్ని ఎప్పుడూ తప్పుగా అపార్థం చేసుకోవద్దు, ఏం చేసినా అవని ఈ ఇంటి మంచి గురించే చేస్తుంది అని అనటంతో నేనే అవనిని తప్పుగా అపార్థం చేసుకున్నానా? అవని ముగ్గురు అన్నదమ్ములను కలిసిమెలిసి చూస్తుంటుంటే నేనెంత పొంగిపోతున్నానో అవని కూడా అలానే పొంగిపోతుంది. ఇంత సంతోషంగా ఉన్న అవని ఇక ఆస్తుల గురించి తన గురించి తప్పుగా నేను ఏమైనా అర్థం చేసుకున్నానేమోనని నా మనసు నాకు ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పేసేసి మన పార్వతి అయితే పెద్ద కొడల పట్ల కూడా మునుపటంత ప్రేమ చూపించకపోయినా, మునుపటిలాగా కోపాన్ని తిట్లను చూపించకపోయినా అవనితో మాట్లాడుతూ అవని నెక్స్ట్ ఏంటి అన్నట్టుగా బాధ్యతలు ఇస్తూ అవనిని నువ్వు కూడా కూర్చో అమ్మా అని చెప్పేసేసి ఈ రకంగా ప్రేమ చూపిస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఈ రకంగా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండి భోజనం చేస్తూ ఆనందంగా ఉంటే ఒక పల్లవి మొహం మాత్రం మాడిపోయిన మసాలా అటులాగా తయారైపోతుంది. ఇక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో ఏంటి అంటే ఉదయాన్నే మన శ్రేయ అయితే వాంతులు చేసుకుంటూ ఉంటుంది. శ్రేయ వాంతులు చేసుకోవటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక అవని శ్రేయాని చూసి వాంతులు చేసుకోవటం చూసి శ్రేయతో మాట్లాడటంతో శ్రేయ సిగ్గుపడుతుంది. అప్పుడు అర్థమవుతుంది, ఇక కన్నయ్యతో పాటు శ్రీకర్ కూడా ఈ ఇంటికి వారసుడిని ఇవ్వబోతున్నారు అని చెప్పేసి, అత్తయ్య నోరు తీపు చేసుకోండి, మీకు మరో వారసుడు కూడా రాబోతున్నాడు అని చెప్పేసేసి చెప్పటంతో అబ్బబ్బబ్బబ్బా శుభవార్తల మీద శుభవార్తలు వింటున్నాను అని చెప్పేసేసి అమ్మమ్మ గారు కూడా స్వీట్ తింటూ ఉండటంతో కమల్ లాక్కొని, నీకు షుగర్ ఉందే ముసల్దానా, అంత స్వీట్ తినేస్తే ఎలాగూ అని చెప్పేసేసి చిన్న పీస్ అయితే ఇస్తాడు. ఈ రకంగా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. పల్లవి అనుకుంటుంది, ఇక పెద్ద కొడుకు ఎలాగో మొదటి భార్యకు పుట్టిన కొడుకు ఆస్తి రాదు, శ్రీకర్కి పుడితే మాత్రం తప్పకుండా నాకు పుట్టినట్టుగా బిడ్డలకు కూడా ఆస్తి వచ్చేస్తుంది. లేదు ఇక ఈ శ్రేయ బిడ్డని కనకూడదు అని చెప్పేసేసి పల్లవి శ్రేయాని బిడ్డను కనుక్కోకుండా శుభవార్తతో ఉంటూ ఆనందంగా ఉన్న శ్రేయాకి పిల్లలు పుట్టుకోకుండా అబార్షన్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసి అడ్డంగా ఇరుక్కుపోతుంది పల్లవి అయితే. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? అడ్డంగా ఇరుక్కుపోతున్న పల్లవి సంగతి నిజస్వరూపం మన అవనీకే కాకుండా ఇంట్లో మరెవరికి తెలియబోతుంది? ఈ రోజు నుంచి అవనికి సపోర్ట్గా మరి ఇంకెవరు ఉండబోతున్నారు? పల్లవి సంగతి నిజం తెలుసుకొని మరెంతో ఇంట్రెస్టింగ్గా ఎపిసోడ్లు ఉండబోతున్నాయి. మరి ఆ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends, welcome to our channel. Latest.